కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన 15వ ఆర్థిక సంఘం నిధులను స్థానిక సంస్థలకు అప్పగించకుండా కూటమి ప్రభుత్వం దారి మళ్లిస్తోందని వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేగాటిపల్లి సురేష్ రెడ్డి ఆరోపించారు. స్థానిక ప్రజాప్రతినిధులకు నిధులు మంజూరు చేసి ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు ఆ నిధులను స్థానికంగా వినియోగించుకునేలా చూడాలని డిమాండ్ చేశారు.
సోమవారం శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టికల్ 73, 74 సవరణల మేరకు సర్పంచులకు ఉన్న అధికారాలను అమలు చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం సర్పంచులను ప్రభుత్వ ఉద్యోగులుగా చూడడం బాధాకరమన్నారు. వారు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు కాబట్టి సంక్షేమ పథకాలన్నీ సర్పంచుల కుటుంబాలకు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉపాధి హామీ పనులలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులు పంచాయతీల ద్వారానే జరిపించాలని, కూలీలకు సకాలంలో వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గాలిలో ఉన్న 1320 మంది పంచాయతీ కార్యదర్శులకు పోస్టింగ్లు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న వేతనాలు మంజూరు చేయాలన్నారు. కేంద్రం విడుదల చేసిన 1150 కోట్ల రూపాయలను స్థానిక సంస్థలకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
సర్పంచులు అత్యధికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు నిధులు ఇవ్వకుండా, అక్కడ ఉన్న అభివృద్ధి చెందకుండా, అభివృద్ధి చెందితే ఎక్కడ ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులకు, ఎంపీటీసీలకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో, దురుద్దేశంతో కూడా ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న ఈ నిధుల మళ్లింపు కానీ, పంచాయతీలో సర్పంచుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ తల్లికి వందనం వాళ్ళకి ఇవ్వకపోవడం కానీ, ఈ కాలనీల్లో కానీ బయట ఉన్న వర్కర్స్కి కానీ ఉపాధి హామీ బిల్లులు పడకుండా డైరెక్ట్గా వాళ్ళే వాళ్ళ పార్టీ నాయకులతో దౌర్జన్యం చేయిస్తూ వాళ్ళ అకౌంట్లకు వేసుకుంటూ ఈ ఇబ్బందులు పెడుతుంటే మేము ప్రతి ఒక్క దాని మీద ఖండిస్తూ ఈరోజు ఇక్కడ నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పంచాయతీరాజ్ విభాగం కుటుంబ సభ్యులకు నమస్కారం. మొన్న జరిగినటువంటి పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర స్థాయి సమావేశంలో కొన్ని అంశాలపై చర్చించడం జరిగింది. ఆ అంశాలపై కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కలెక్టర్లు కూడా పంచాయతీరాజ్ విభాగం తరఫున జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, మన జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు ఇనపల్లి రవీంద్ర రెడ్డి అన్న అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈ అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న స్థానిక సంస్థలపై, స్థానిక సంస్థల చట్టాలు తుంగలో దొక్కుతున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వము స్థానిక సంస్థల్లో సర్పంచులకు నిధులు రాకుండా, పంచాయతీలో ఊర్లలో అభివృద్ధి చెందకుండా, ఈ నిధులు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ 95% వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకు మంచి పేరు వస్తున్నా అని ఈ నాటకాలు ఆడుతున్నారు. పంచాయతీకి నిధులు లేకుండా చేస్తున్నారు. ప్రతి ఊర్లోనూ తాగునీటి సమస్య, ఆ సర్పంచ్ ఆ ఊర్లో తాగునీటి సమస్య తీర్చాలంటే నిధులు లేవు. ఉండిన నిధుల్లో వర్కులు చేయనీరు, బిల్లులు రానికుండా చేస్తున్నారు.
ఈ విషయాలపై అర్జీ కలెక్టర్ గారికి అర్జీ చేయడం జరిగింది. ఈ తల్లికి వందనం సర్పంచ్ ప్రతి సర్పంచ్కు గవర్నమెంట్ ఉద్యోగులుగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఎక్కువటానికి చేశారు. ఆ గవర్నమెంట్ ఈ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగి కాదు, వాళ్ళ ఎంపీలు ఉద్యోగులు కాదు, ఒక సర్పంచులే ప్రభుత్వ ఉద్యోగులు అనిపిస్తారని చేస్తున్నారు. వెంటనే సర్పంచులకు అందరికీ తల్లికి వందనం పడేలా, అర్హులైన సర్పంచులందరికీ తల్లికి వందనం పడేలా. ఈ ఎంజీఎన్ఆర్జీఎస్ కింద అవినీతి చాలా జరుగుతుంది. ఉపాధి హామీ కూలీలకు కూలీ డబ్బులు రావట్లేదు గత 6 నెలలుగా. ఆ కూలీలకు న్యాయం చేయించి కేంద్రము న్యాయ విచారణ జరిపించి ఈ అవినీతి చేస్తున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న అవినీతిపై న్యాయ విచారణ జరిపించి ఈ కూలీలకు ఎంజీఎన్ఆర్జీఎస్ కింద ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేయాలని కోరుతున్నాము కేంద్ర ప్రభుత్వాన్ని. అలాగే ఈ 15th finance 1150 కోట్లు నిధులు దారి మళ్లించారు. ఎక్కడికి వెళ్ళి స్థానిక సంస్థలకు ఆ నిధులు, స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులు ఏం చేశారు, దాని గురించి మీరు తెలియజేయాల. వెంటనే ఆ నిధులు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.